Praise the Lord. బాగున్నారా ప్రజల మిడ్లారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మరి మేమందరం మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని విశ్వసిస్తూ ఉన్నాం. కానీ ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాలు ఈ యొక్క వర్షం యొక్క బీభత్సం వల్ల మునిగిపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కనుక దైవమా, దైవజనమా, మీ వంతులో మీరు మాట సహాయము, మీ వంతులో మేము అల్పాహారము ఏదైతే చేయాలనుకున్నారో మీరు చేయలేకపోయినా చేసేవారికి ఇవ్వండి, వారు చేస్తున్నారు, సహకరించండి. రేపు అనేది మన జీవితంలో ఏంటో తెలీదు కనుక అర్థం చేసుకొని చాలామంది వృద్ధులు మందులు లేక, పసిపిల్లలు పాలు లేక, చాలామంది కరెంటు లేదు, సిగ్నల్స్ లేవు, ఛార్జెస్ లేవు, ఛార్జింగ్లు లేవు, అన్నీ కూడా భయంకరమైనటువంటి భయంకరమైన అంధకారంలో ఉంటున్నారు వారు. ఆ విజయవాడ పట్టణంలో రాత్రి అయిందంటే ఇంట్లో ఉండడమే కష్టం దోమలకి. మరి అలాంటిది వారు పైన ఎక్కడెక్కడో నివాసాలు ఏర్పాటు చేసుకుని ఉంటున్నారు. త్వరగా నీళ్లు ఆరిపోనట్లుగా దేవుడు దయ చూపినట్లుగా మన అపరాధములు మనం దేవుని దగ్గర ఒప్పుకొని సరైన జీవితాన్ని జీవించినట్లుగా దేవుణ్ణి అడుగుదాం. దేవుడు చేయగలిగిన వాడు, ఆయన ఏది వదిలిపెట్టేవాడు కాదు. కనుక మన తప్పుదములు కూడా ఉన్నాయి కనుక మనం సరి చేసుకుందాం. దేవుని పరిశుద్ధమైన వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయము రెండో వచనం. అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవి అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. అర్థమవుతుందండి? దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అవన్నీ నా హస్తకృత్యాలే, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చున్నాడు. ఎవరైతే దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో, అంటే ఆయన యొక్క మాట విని ఎవరైతే వణుకుతారో, ఎవరైతే భయపడతారో, ఎవరైతే మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో అప్పుడంట ఆ ప్రియుని బిడ్డలారా, వానిని నేను దృష్టించి ఉన్నాను, అతన్ని నేను చూస్తాను, అతని మీద నా దృష్టి ఉంచుతాను అని చెప్తున్నాడు. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి దీనులై నలిగిన హృదయం గలవారై దేవుని మాటకు వనకాలి.
వణకటం అంటే గడగడ శరీరాన్ని చలి పట్టినప్పుడు వణికినటువంటి పరిస్థితి కాదు. వణకటం అంటే ఆ విధానం వేరుగా ఉంటుంది. ఎవరైనా దేనైనా చేయమన్నప్పుడు దేవుని మాటకి అతను విలువిచ్చి భయపడి ఆ పని చేయడు. అతను వణుకుతున్నాడని, అరే ఇతను ఏంట్రా ఎంత వణుకుతున్నాడంటే దేవునికి భయపడుతున్నాడని అర్థం. దేవునికి భయపడుతున్నాడని అర్థం. ఎందుకంటే అతను దీనుడై నలిగిన హృదయం గలవాడే నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించి ఉన్నాను. ఎవరైతే మరి అలాంటి పరిస్థితులు ఉంటే వారిని ఆయన తన దృష్టి వారి మీద ఉంచి వారిని విడిపిస్తారు, వారిని లేవనెత్తుతాడు, వారికి విమోచిస్తాడు. కనుక మనలో దీనత్వం కావాలి, నలిగిన హృదయం కావాలి, అర్థమైందా? మాట విని వణుకుతూ ఉండాలి. అలాంటి భయభక్తులు కలిగిన జీవితం మనం కలిగి ఉంటే దేవుడు తప్పకుండా ఆయన దృష్టి మన మీద ఉంచి మనల్ని లేవనెత్తుతాడు. అర్థమైందా? కనుక ఈరోజు వినేవారు ఉన్నారు కానీ నలిగిన హృదయం కలిగిన వారు లేరు, దేవుని మాటకి వణికేవారు లేరు. ఇలాగ ఉండటం ద్వారా శ్రమ వెంబడి శ్రమలు మనకు వస్తూ ఉన్నాయి. కనుక ఆ శ్రమలు తప్పించబడాలంటే దేవుని మాట విని వణికేవారు కావాలి. కనుక చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు దేవుని మాటకి భయపడండి, దేవుని మాటకి వణకండి, మీ హృదయాలను దేవునికి ఇవ్వండి, దేవుడు కార్యం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ భయంకరమైన తుఫాను, ఈ భయంకరమైన పరిస్థితులు, విపత్తులు నీ మాట వినకుండా భయపడకుండా గర్వంగా తలెత్తి తిరుగుతున్నాం ప్రభు, దయతో క్షమించండి దేవా. మాయందు దృష్టి ఉంచండి ప్రభు. వాళ్ళు దీనులై ఆ నీళ్ళల్లో నాయన రాత్రులు నిలబడతా ఉన్నారు ప్రభు. దీనులై అయా ఇదిగో నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. అయా ప్రశాంతత దయచి నీరు తగ్గిపోవడానికి సహాయించి బాధలు ఇబ్బందులు తొలగించు. రెండు రాష్ట్రాల్లో కూడా నువ్వు తోడుగుండు ప్రభా. అయా ఇదిగో నాయన మానవుని తప్పుదముల వల్ల వస్తున్న ప్రతి ఆటంకాన్ని దూరపరచండి. నీ పరిశుద్ధత కొరకు, నీ రక్షణ కొరకు ఎదురు చూసేవారుగా మమ్మల్ని ఉంచండి. ఈ చిన్న పరిచర్య అక్కడెక్కడికి వెళ్తుందో, ఎవరెవరు వింటున్నారో వాళ్ళని కూడా దీవించి వారికి ఏ కొదువులు కొరతలు ఉన్నాయో వాటిని కూడా తీసివేసి మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో మనలను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. అందరికీ వందనాలు. ప్రార్థన చేయండి, సహకరించండి. ఈ పరిచర్యని కూడా అనేకులకి తెలియచేయండి.